T one Telugu న్యూస్కు స్వాగతం. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా యొక్క అనంతమైన కృప నుండి పుట్టిన పవిత్ర లక్ష్యం శ్రీ సత్యసాయి prema pravahini. ఈ రథయాత్ర karnataka లో పర్యటన భాగంగా చిక్కబళ్ళాపురం జిల్లా chintamani తాలూకు s raguttahalli గ్రామంలో ప్రవేశించిన సందర్భంలో గ్రామంలో పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా prema pravahini రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో బయలుదేరి పద్దెనిమిది నెలలు పవిత్ర ప్రయాణానికి నాంది పలుకుతుంది. భారతదేశంలో అన్ని స్టేట్లో పర్యటన చేసి ఈ ప్రయాణం నవంబర్ ఇరవై ఆరు నాటికి పుట్టపర్తికి ప్రశాంత నిలయంలో ముగుస్తుంది. ఎస్ రాగుట్పల్లిలో రథయాత్ర సందర్భంగా పెద్దలు, యువకులు, మహిళా భక్తులు ఉన్నారు. విశేషంగా S L N bus owners lawyer Subhash Reddy, doctor Santosh, Nagesh, R K Keshavareddy, R N Raghunath Reddy, G T R bus owner Balaji Reddy, Dhanalakshmi bus owners Konapareddy Srinivas, Ramachandrareddy, R K Krishnareddy, R V Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ ఇంకా యాడాడ మీది?
ನಮ್ಮ చిక్కబಳ್ಳಾಪುರದಲ್ಲಿ ಎಲ್ಲೆಲ್ಲಿ ನಡೀತಾ ಅಂತ ಹೇಳಿ ಅಷ್ಟೇ.
ఇప్పుడు మా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి హండ్రెడ్ బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మరియు నేషనల్ కోఆర్డినేటర్స్ అందరూ కలిసి నాలుగు ఇనిషియేటివ్స్ని ప్రప్రథమంగా తీసుకున్నాము. నాలుగు ఇనిషియేటివ్స్లో సత్యసాయి prema pravahini అనేది, అంటే ఐదు రథాలు, స్వామి ఐదు రథాల మూలకంగా భారతదేశాద్యంత అన్ని north east, north, central of India మరి సౌత్ ఇండియా, ఇవన్నీ భాగాల్లో కూడా ఐదు రథాలు ప్రయాణం చేస్తున్నారు స్వామి. ప్రతి ఒక్క గ్రామాలకి పోయి ఆల్మోస్ట్ మేము ఇనిషియల్గా మీటింగ్ చేసుకున్నప్పుడు ముప్పై వేల గ్రామాల కంటే ముప్పై వేల ఊర్లకి పోవాలని చెప్పేసి, బట్ జనం యొక్క స్పందన, భక్తుల యొక్క సంఖ్య, భక్తుల యొక్క ఆపేక్ష, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ చూస్తా అంటే ఇది అరవై వేలు దాటేటట్లుంది. సో మా time bound twenty twenty six వరకు పెట్టుకున్నాము, twenty twenty six November twenty three వరకు. సో మూడు లక్షల యాభై వేల కిలోమీటర్లని ఇనిషియల్గా అనుకున్నాము, కానీ ఇది ఇంకా ఎక్కువ అయ్యేటట్ల, డబల్ అయ్యేటట్ల కనిపిస్తుంది. ఇప్పుడు మేము స్టార్టింగ్లో మా ప్లాన్ raguttahalli ఉండలేదు, కానీ ఈ భక్తులందరూ స్వామి ఇక్కడ రావాలని ఆయన డిసైడ్ అయినప్పుడు మేము మధ్యలో ఎవరు వచ్చేదానికి లేదు. ఆయన రావాలనుకున్నాడు ఇక్కడికి, ఆయన వచ్చినాడు. వీళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు స్వామివారిని. సో స్వామివారి అనుగ్రహం, ఈయన అన్నట్ల స్వామి స్టూడెంట్స్ అని వీళ్ళందరూ ప్రార్థన ఉంటుంది. మాకంటే ఎక్కువ స్వామి స్టూడెంట్స్, because స్వామి చెప్పేసినారు నా స్టూడెంట్సే నా ప్రాపర్టీ అని. ఆయన ప్రాపర్టీని విడిచిపెట్టి ఆయన డైరెక్ట్గా వెళ్ళి వెళ్ళిపోరు కదా, ఇట్లా పోయేటప్పుడు ఆయన ప్రాపర్టీని చూసుకునే పోతారు. కాబట్టి వీళ్ళందరూ ఒక ఆతిథ్యంని తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి, వాళ్ళ గ్రామం దగ్గరికి వచ్చి అందరినీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి స్వామివారు ముందరికి వెళ్తున్నారు. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ స్వామి మధ్యాహ్నం చింతామణిలో ఉంటారు. ఇప్పుడు నైట్ హాల్ట్ chintamani, దాని తర్వాత చింతామణిలో చింతామణిలో కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి నైట్ హాల్ట్లో. సో అదైన తర్వాత రేపటి దినము కోలార్కి hand Kolar district hand over చేస్తాము. కోలారు కేజీఎఫ్ అయిన తర్వాత బెంగళూరు రూరల్కి ఉంటారు స్వామి, వాక్టా తర్వాత హొసకోటె, దాని తర్వాత నెక్స్ట్ బెంగళూరు ఈస్ట్కి బృందావనం, తర్వాత Sri Sathya Sai Institute of Higher Medical Sciences, దాని తర్వాత మారతహళ్లి. ఈ మూడు సమితిలు ఉన్నాయి. కానీ ఇంకా వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, మాకు టైం బౌండ్ తక్కువ ఉంది కాబట్టి మేము కొంచెం తక్కువ చేసుకుంటూ ఒక్కొక్క డిస్టిక్కి మూడు రోజుల కంటే ఎక్కువ ఇవ్వడం లేదు. మేము చిక్కబళ్ళాపూర్కి ఒక్కటే స్వామివారు నాలుగు రోజులకి ఇచ్చినారు. ఎందుకు ఆయన చిక్కబళ్ళాపూర్ జిల్లాకి ఎక్కువ ప్రేమ ఉన్నట్లుంది, దానికి నాలుగు రోజులు ఇచ్చినారు. ఆ డిస్టిక్ ప్రెసిడెంట్ రఘురామ్ కూడా మాకు కానే కావాలని చెప్పి గట్టిగా పట్టుపట్టుకున్నందుకు నాలుగు రోజులు ఇక్కడికి ఉన్నారు స్వామి. మిగతా బెంగళూరులో కూడా ప్రతి ఒక్క డిస్టిక్కి త్రీ డేస్ ఇచ్చినాం, అంతకంటే ఎక్కువ ఇవ్వడం లేదు. ఎందుకంటే టైం బౌండ్ తక్కువ ఉంది మాకు. ఈ రథం ఇంకా karnataka అయిన తర్వాత బెంగళూరులోనే ఫిఫ్టీన్ డేస్ ఉంటారు స్వామి. బెంగళూరు ఈస్ట్, తర్వాత నార్త్, తర్వాత వెస్ట్, తర్వాత సెంట్రల్, తర్వాత సౌత్. సౌత్ అయిన తర్వాత రామ్నగర్ జిల్లాకి వెళ్తారు, తర్వాత మండ్యా జిల్లా, దాని తర్వాత చామ్నగర్ జిల్లా, దాని తర్వాత మైసూర్ జిల్లా. మైసూర్ జిల్లా నుంచి మా స్టేట్ ప్రెసిడెంట్ అన్నట్లు తమిళనాడుకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో తమిళనాడు వాళ్ళు కంప్లీట్ అయిన తర్వాత తెలంగాణకి ఇస్తారు. తెలంగాణ నుంచి మళ్ళీ karnatakaలో ఇప్పుడు అర్ధభాగం మాత్రం karnataka అవుతుంది, ఒక ఫిఫ్టీన్ డిస్ట్రిక్ట్స్ మాత్రం అవుతుంది, సిక్స్టీన్ డిస్ట్రిక్ట్స్. నెక్స్ట్ ఇంకా వచ్చే ఇరవై డిస్ట్రిక్ట్స్ని నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో మరీ కంటిన్యూ అవుతుంది సత్యసాయి prema pravahini karnatakaలో. సో karnataka అయిన తర్వాత నెక్స్ట్ కేరళకు పోతుంది. కేరళ నుంచి అంత లోపలికి ట్వంటీ ట్వంటీ సిక్స్ వస్తుంది. ఈ నవంబర్లో మాత్రమే కొన్ని రోజులు రథం ఎక్కడుంటుందో ఆ బర్త్డే సెలబ్రేషన్స్ నవంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు వరకు ఆ ఒక్క వారం మాత్రమే సత్యసాయి prema pravahini హాల్ట్ ఇస్తున్నాం. ఎందుకంటే అందరూ సెలబ్రేషన్స్లో ఉంటారు, స్వామివారి సెలబ్రేషన్స్లో. దానికే ఎవరికి ఆ డిస్టర్బెన్సెస్ వద్దు అని చెప్పేసి స్వామివారు, ఎందుకంటే చాలా మంది పుట్టపర్తికి బయలుదేరి వస్తారు కాబట్టి అక్కడ మాత్రం ఆ ఒక వారం రోజులు మాత్రం ఆల్ ఇండియా టీము మరియు మా స్టేట్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ తీర్మానం తీసుకొని ఆ ఒక్క వారం రోజులు మాత్రం స్వామికి రెస్ట్, భక్తులకి భక్తులకి రెస్ట్ లేదు. ఎందుకంటే అందరూ పుట్టపర్తికి బయలుదేరుతారు. అక్కడపై చాలా కార్యక్రమాలు చాలా విజృంభంగా చాలా కార్యక్రమాలు అమ్ముకున్నారు కాబట్టి చాలా సేవా యాక్టివిటీస్ ఉంటాయి. సో అవన్నీ ముగించుకున్న తర్వాత మళ్ళీ నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ఐదు రథాలు మళ్ళీ బయలుదేరుతా అన్ని దగ్గరికి. So twenty twenty six November November ఇరవై మూడో తారీఖు పుట్టపర్తికి ఐదు రథాలు కల్మినేషన్ ఉరవకొండలో కల్మినేషన్ అయ్యి ఉరవకొండ నుంచి బయలుదేరి ఇరవయో తారీఖు అక్కడ ఉరవకొండలో కలుస్తాయి ఐదు రథాలు భారతదేశం నుంచి. సో ఇరవై రెండో తారీఖు బయలుదేరి ఇరవై మూడో తారీఖు అంతా కూడా సత్యసాయి జిల్లా అయినటువంటి ప్రశాంతి నిలయం స్వామివారు జన్మించిన స్థలం శ్రీ పుట్టపర్తి ఆ భూలోక వైకుంఠంకి ఐదు రథాలు వచ్చి అక్కడ చేరుకొని ట్వంటీ ట్వంటీ సిక్స్ బర్త్డే సెలబ్రేషన్స్లో కల్మినేట్ చేసుకొని అక్కడితో ఈ సత్యసాయి prema pravahini ఎండ్ అవుతుంది. సో ఈ ప్రేమ.